దాచుకుంది. కొన్ని కథలు గాలిలోనూ, ఎన్నో మర్మమైన రహస్యాలు సముద్రం అట్టడుగున ఒక్కడి కోసం ఎదురుచూస్తున్నాయి.
నిలిచిన వానొచ్చి కాపాడుతుంది.
అలాంటి దొంగ నా కొడుకుల వల్ల మన ఊరి పరువంతా మట్టి కొట్టుకుపోతుంది.
చెడ్డుద్దేశం ఉంటే వానలో నిలిచిన పిడుగొచ్చి దూసుకుపోతుంది.
నువ్వు చూస్తావా?
ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
కోస్తానా కొడకా.
ఇప్పుడైతే బాలయ్య బాబు టాలీవుడ్కి చెమట పట్టిస్తున్నాడు. మరి సూపర్ హిట్ సినిమాలతో వరుస పెట్టి దూసుకుపోతున్న బాలయ్య బాబు అయితే ఇప్పుడు దసరాకి బ్లాక్ బస్టర్ మూవీని ప్రారంభించబోతున్నాడు. అయితే ఈ మూవీని పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. అక్టోబర్ రెండున బాలయ్య బాబు నూట పదకొండో సినిమాని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరి ఈ సినిమా పూజా కార్యక్రమాలు దుర్గమ్మ సాక్షిగా మొదలు పెడుతున్నారు. ఇప్పటికే బాలయ్యతో రెండు వేల ఇరవై మూడులో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన గోపిచంద్ మలినేని బాలయ్యతో మరోసారి జతకడుతున్నాడు. వీరసింహారెడ్డితో బాలయ్యని కరెక్ట్గా హ్యాండిల్ చేసిన గోపిచంద్ అయితే ఇప్పుడు నూట పదకొండో సినిమా కోసం ఒక సపరేట్ లైనప్ ఉన్న స్టోరీని ప్లాన్ చేశాడట. అయితే ఈ సినిమాలో బాలయ్య సెకండ్ హాఫ్ లో ఫ్యాక్షన్ ఎమోషనల్ బ్యాక్ డ్రాప్ లో కనిపించబోతున్నాడు. మరి ఈ సినిమాలో బాలయ్య ద్విపాత్ర అభినయం చేయనున్నట్లు తెలుస్తోంది. మరి సెకండ్ హాఫ్ లో ఫ్యాక్షన్ తో కూడిన ఒక మాఫియా డౌన్ క్యారెక్టర్ ని బయటకు తీసుకురాబోతున్నారు. మరి బాలయ్యని మునుపెన్నడు చూడని కొత్త లుక్ లో బాలయ్య అభిమానులకు పరిచయం చేయబోతున్నాడు. మన టాలీవుడ్ లో ఫ్యాక్షన్ స్టోరీ అంటే బాలయ్య బాబు మొదటగా గుర్తొస్తారు. అయితే ఇప్పుడు బాలయ్యని కొత్త యాంగిల్లో చూపించడానికి మాఫియా డాన్ గా పరిచయం చేయడానికి గోపిచంద్ మలినేని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీతో మాఫియా డాన్ గా కనిపిస్తున్నారు. మరి ఇప్పుడు టాలీవుడ్ లో మాఫియా కథలకి మంచి గిరాకీ అందుకుందని తెలుస్తుంది. మరి బాలయ్య నూట పదకొండో సినిమా కూడా సెకండ్ హాఫ్ లో మాఫియా స్టోరీని ఎంట్రీ చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు బాలయ్యని కత్తితో ఫ్యాక్షన్ స్టార్ గా చూసాము. మరి మాఫియా డాన్ గా బాలయ్య ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకుంటాడో వేచి చూడాలి. మరి మరి గోపిచంద్ చేయబోతున్న ఈ వినూత్నమైన ప్రయత్నం బాలయ్యకి వర్కౌట్ అవుతుందో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.